ఏంటంటే మనిషి అనేవాడు కోతుల నుంచి వచ్చాడు. ఒకవేళ కోతుల్లో నుంచి వస్తే నీకు తోక ఉండాలి కదా, ఉండాలి కదా కదా. మరి కోతులో నుంచి వస్తే నువ్వు బట్టలు ఎందుకు వేసుకుంటున్నావు? అర్థమైందా? కోతిలాగా వస్తే నీ కోతిలాగా అందుబాటులో వెళ్ళి పేరు కొనుక్కొని వెళ్తున్నారు కదా, అలవాట్లు ఎందుకు రావట్లేదు? ఓకే, కానీ ఈ వ్యక్తి సిద్ధాంతం ఏంటో తెలుసా? దేవుడు అనేవాడే లేడు, అసలు దేవుడే లేడు. మనిషి అనే ప్రతి ఒక్కడు, స్త్రీ కానీ పురుషుడు కానీ, ఈ ప్రతి ఒక్కరు ఎక్కడి నుంచి వచ్చారు అంటే ఒక కోతిలో నుంచి వచ్చారు. కమలాకర్ గారు కూడా కోతిలో నుంచి వచ్చాడు అని పర్టికులర్ గా చెప్పే సిద్ధాంతం వీడిది. ఓకేనా కమలాకర్? రే పైకి కమలేషా, పైకి వద్దులేదు నీకు, పైకి సార్ మూలకొచ్చి కూర్చో. కమలేషా? ఓకే, కమలాకర్. ఓకే, పర్లేదు. ఎలాంటప్పుడు కొన్ని నిందలు పడతాయి, మొయ్యాలి. మనం పరిచర్యలో ఉన్నాం. ఓకేనా? ఎలాగైనా సరే చనిపోయే లోపల ఇతను ఒక పని చేద్దాం అనుకున్నాడు. ఇతను ఏం పని అంటే, దేవుడు అనేవాడు లేడు. అబ్బాయిలు జాగ్రత్తగా ఫోకస్ చేయాలి. దేవుడు అనేవాడు లేడు, దేవుడు అనేవాడు లేడు కాబట్టి అసలు ప్రపంచమంతా కూడా సైన్స్ ని నమ్మాలి అనే ఒక సత్యాన్ని ఈయన తీసుకుని రావాలనుకుని రుమేనియా అనే దేశానికి వెళ్తున్నాడు. ఎక్కడి నుంచి? ఆస్ట్రేలియా నుంచి. ఈ రుమేనియా అనే దేశంలో ఎవరున్నారు అంటే ఒక శాస్త్రవేత్త ఉన్నాడు. ఈ శాస్త్రవేత్త దేవుడు లేడు అనే ఒక పుస్తకాన్ని రాస్తున్నాడు. ఈ శాస్త్రవేత్త దగ్గరికి వెళ్ళి ఎలాగైనా నాకు కావాల్సిన హెల్ప్ నేను తీసుకోవాలి, ఓకే, నాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా నేను తీసుకోవాలి అని ఆస్ట్రేలియా నుంచి రుమేనియా రావడానికి సిద్ధమవుతున్నాడు. ఇప్పుడు రుమేనియా అనే ప్రాంతంలో ఒక సేవకుడు ఉన్నాడు. ఆ సేవకుడికి అసలు కోపం లేదు, పైకి లేదు, అసలు పాపం సిద్ధులే కాదు. కూర్చో కూర్చో కూర్చో. ఓకే అన్న, ఒక సేవకుడు కావాలి. సేవకుడు కూర్చోండి. అది ఆ పక్కన కూర్చో, మిగిలిన వాళ్ళు కూర్చోండి. ఓకే, ఈ రుమేనియా అనే ప్రాంతంలో ఒక సేవకుడు, తర్వాత ఒక పాస్టర్ గారు కూడా ఉన్నారంట. ఓకే, దా పాస్టర్ గారు కూర్చో, అలా కూర్చో. ఓకే, పాస్టర్ గారిని జాగ్రత్త చూసుకోమ్మా. ఏ వినండి, ఒక పాస్టర్ గారు ఒక పాస్టర్ గారు ఏ దేశంలో ఉన్నారు? రుమేనియా అనే దేశంలో ఉన్నారు. ఈయన ఎక్కడున్నాడు? ఈయన ఎవరు? తత్వవేత్త, అంటే దేవుడు లేడు అని చెప్పేటువంటి వ్యక్తి. కానీ ఈయనేమో రుమేనియా దేశానికి వెళ్ళి ఎలాగైనా ఆ శాస్త్రవేత్తను కలవాలి అని ఒక ఆలోచన కలిగి ఉన్నాడు. ఇక్కడ రుమేనియా అనే ప్రాంతంలో ఒక పాస్టర్ గారు ఒక పాస్టర్ గారు ఆల్మోస్ట్ ఇంకా 60 సంవత్సరాలు వచ్చేసినాయి వాళ్ళకి. ఓకే, ఇంకొక 5 సంవత్సరాలు చచ్చిపోతారు.
ఏనండి, ఇంకొక 5 సంవత్సరాలు చచ్చిపోతారు. ఈ చచ్చిపోయే క్రమంలో ఎలాగైనా దేవుడంటే తెలియని వ్యక్తిని, దేవుడంటే ఇష్టం లేని వ్యక్తిని, దేవుడు లేడు అనేటువంటి వ్యక్తిని రక్షించాలి ప్రభువా అని రోజు ప్రార్థన చేసుకుంటున్నారు ఈ పాస్టర్ గారు. పాపం వాళ్ళ ఆయన గారికి ఏమేమి కావాలో పాపం లేచి మరి సాయంత్రం అయింది కదా, ఇల్లు గుమ్మాలు తుడవలేని పైకి లేస్తుంది అన్నమాట. ఓకే, ఇంట్లో పనులన్నీ చూసుకుంటూ ప్రార్థన చేసుకుంటూ ఉంది. ఎవరు? పాస్టర్ గారు. ఒకరోజు ఈయన అలా బజార్కి వెళ్తే, ప్రభువా ఒక వ్యక్తిని నేను చచ్చిపోయే ముందు ఒక వ్యక్తిని నాకు పరిచయం చేయి, నేను ఆ వ్యక్తిని మార్చి నీ ఉన్నావని వానికి చెప్పి నీవే సత్యమైన దేవుడు అని చెప్పి అలా బెల్ట్ లాక్కోలేదల్లో, రే బెల్ట్ లాక్కోలే, ప్రార్థన చేశారు ఇంట్లో. ఆ ప్రార్థన చేస్తే కరెక్ట్ గా ఈయన ఆస్ట్రేలియా నుంచి రుమేనియా వచ్చాడు కదా, అలా వచ్చాడు, ఫ్లైట్ లో ల్యాండ్ అయ్యాడు, కింద ల్యాండ్ అయ్యాడు, వచ్చాడు. వచ్చిన తర్వాత అందరినీ అట్టాడుతున్నాడు, ఏమండి మీకు ఆ ప్రాంతం తెలుసా, ఎక్కడ ఆ సైంటిస్ట్ ఉండే ప్లేస్ తెలుసా, ఏమండి శ్రీదేవి గారు మీకు తెలుసా, మీకు తెలుసా, వండర్ఫుల్, సూపర్, ఎస్ చాలా బాగా తెలుసు మీకు, వండర్ఫుల్. ఇలా అందరి దగ్గరికి వెళ్తున్నారట. అందరి దగ్గరికి వెళ్ళి అడుగుతుంటే చివరికి ఒక ముసలావిడి ఏదో తింటుంది అక్కడ. ఓకే, ఒక ముసలావిడ ఏదో తింటుంది. అలా ఆయన గారు కూడా పక్కనే పాపం రొట్టె ముక్క ఏదో కొనిచ్చారు, చాక్లెట్ ఏదో కొనిచ్చారు. నువ్వు మాట్లాడు డైలాగ్. ఓకే, ఏదో కొనిచ్చాడు. అది చూసి ఇక్కడ ఎవరో పెద్దవాళ్ళు ఉన్నారు, చాలా సీనియర్స్ అనుకుంటా. దగ్గరికి వెళ్ళి, సార్ ఎక్స్క్యూజ్ మీ మేడం, అబ్బా షేరింగ్ కూడా, ఓకే ఎక్స్క్యూజ్ మీ మేడం, మీకు ఆ శాస్త్రవేత్త తెలుసా? మా ఆయన గారు చెప్తానండి. ఓకే తెలుసా? తెలుసు, సూపర్, నేను తీసుకెళ్తాను. ఓకే నేను తీసుకెళ్తాను మిమ్మల్ని. అయితే చాలా లేట్ అయిపోయింది కదా, ఈ రాత్రికి మా ఇంట్లో ఉండండి, ఓకేనా? చాలా దూరం నుంచి వచ్చారు, వేరే దేశం నుంచి వచ్చారు. ఏ బిందు, వేరే దేశం నుంచి వచ్చారు, చాలా జాగ్రత్తగా ఆ రాత్రి మా ఇంట్లో ఉండండి, ఓకేనా? ఈ రాత్రి మా ఇంట్లో స్టే చేసి రేపు పొద్దున్నే వెళ్ళిపోండి మీకు నచ్చితే అని. వాళ్ళు ఎవరి కోసం ప్రార్థన చేశారు? దేవుడు అంటే ఇష్టం లేని వారి కోసం ప్రార్థన చేశారు. ఓకేనా? ఈయన ఎవరు? దేవుడు అంటే ఇష్టం లేని వ్యక్తే కదా కదా. సో ఎట్టకేలకు వీళ్ళిద్దరూ కలిశారు. ఒక రాత్రి వాళ్ళ ఇంట్లో బస చేయడానికి. ఏ బాబు రే చేతులు నరికేస్తాను, ఓకేనా? చేతులు ఇలా చూడండి, జాగ్రత్తగా ఆలోచించండి. సో కలిశారు. ఒక రాత్రి మా ఇంట్లో బస చేద్దరు కానీ రండి, మా ఇంట్లో రెస్ట్ తీసుకుంది కానీ రండి అని వాళ్ళ ఇంటికి తీసుకెళ్తే, వాళ్ళ ఇంట్లో పాస్టర్ గారు ఇంటికి వెళ్తే కుదురుకుంటారా? పొద్దున మాకు 3 ఇడ్లీలు, ఇంత ఉప్మా, 2 కోడిగుడ్లు పెట్టేశారు కింద. ఓకే, పొద్దు పొద్దున్నే మళ్ళీ టీ కాఫీ పెట్టారు. పాస్టర్ గారు కుదురుకుంటారండి ఎక్కడికి వెళ్ళినా సరే. పాస్టర్ గారు బిజీగా ఉంటారని పాస్టర్ గారు వచ్చిన వాళ్ళందరికీ అలా ప్రేమ చూపిస్తారు కదా, ఎక్కువ ఆతిథ్యం చూపిస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ పాస్టర్ గారు కూడా అంతే, ఈయన వచ్చారో లేదో స్నానానికి నీళ్ళు ఇచ్చేసింది, సబ్బు ఇచ్చేస్తుంది, కొత్త సబ్బే పాత కాదు, మళ్ళీ పేస్ట్ ఇచ్చేస్తుంది, టవల్ ఇచ్చేస్తుంది. అయ్యారు టీ తాగుతారా? ఓకే తాగింది.
అయ్యారు ఫ్రూట్స్ తింటారా? ఓకే ఓకే, తినండి తినండి తినండి. ఓకే, మళ్ళీ మళ్ళీ అయ్యారు భోజనం చేస్తారా? ఏం కూర వండమంటారు? మేక మాసమా పంది మాసమా? Okay, very nice, wonderful. మీకు ఏదైతే అది వండర్ఫుల్, అన్నీ వండేసింది. మళ్ళీ వస్తుంది, అరగంటకు ఒకసారి వస్తుంది. పాస్టర్ గారు ఏం కావాలి? వీళ్ళకి పెట్టడం, వాళ్ళు అక్కడికి వెళ్ళి ఏం చేయడమో తెలుసా? వాళ్ళు తినేదాన్ని ఒక అతిథికి వచ్చారని చెప్పేసి వాళ్ళదే అక్కడి నుంచి తీసుకుని, అంటే వాళ్ళు తినకుండా అది దాచిపెట్టి సేవకునికి పెట్టారనమాట. చూడండి, దేవుని నమ్ముకున్న వాళ్ళకి అలాంటి మనసే ఉంటది. ఇప్పుడు చూడండి, వీళ్ళిద్దరూ ఏమనుకున్నా తెలుసా? ఏమండి, మనకి ఏమున్నా లేకపోయినా ఆ సేవకుడికి మాత్రం పెట్టాలండి అని చాలా ఆ ఆయన గారికి చెప్పుకుంటా ఉంది. ఓకే, ఇప్పుడు ఇదంతా తీసుకెళ్ళి అయ్యగారు ఏం తింటారు, ఏం చేస్తారు, బైబిల్ ఏమున్నాయి, ఏం చేస్తారు? ఓకే, పడుకుంటారా? బస్ తీసుకోండి. ఎస్, పడుకోండి, పర్లేదు. ఎస్, పడుకోండి పడుకోండి, వండర్ఫుల్. దుప్పటి కప్పుకుంటారా? దుప్పటి. ఓకే, దుప్పటి కప్పుకోండి. సో ఆయనకి రెస్ట్ ఇచ్చేసి వీళ్ళిద్దరూ కూడా బైబిల్ చదువుకుంటా ప్రార్థన చేసుకుంటా ఉన్నారు. ఓకేనా? ఈ ప్రార్థన చేసుకున్న క్రమంలో ఈయనకి నిద్ర పట్టక అలా అలా లేచి అలా కూర్చొని చూస్తున్నాడు. ఏం చేస్తున్నారు వీళ్ళు, వీళ్ళు ఏం చేస్తున్నారు అని చూస్తుంటే వాళ్ళిద్దరూ అసలు రేయి పగలు పడుకోవట్లేదు. ఆ వచ్చిన వ్యక్తిని ఎలా చూసుకోవాలి, ఆ దేవుని ప్రేమను ఎలా ఆయనకు పరిచయం చేయాలి అని చూస్తున్నారు. మరలా ఏదో సౌండ్ వచ్చిందని సేవకురాలు గబుక్కున లేచి, అయ్యగారు టీ తాగుతారా? బలంగా ఉన్నావు, టీ తాగుతావా? వెంటనే ఆయనకి ఏం కావాలో మంచి చెడ్డలు ఏంటో అవన్నీ చూసుకుని ఆయన దగ్గరికి వెళ్ళి ఇవ్వడం మొదలుపెట్టింది. ఇప్పుడు ఈయనని ఎన్ని రోజులు ఉండమన్నారు వాళ్ళు? ఒక్క రాత్రి ఉండమన్నారు కదా. కానీ 7 రోజులు వాళ్ళ ఇంట్లో ఉండిపోయాను. అంటే వాళ్ళు చూపించే ఆప్యాయతకి వెతుకుతున్నాడు, కనిపించట్లేదు. కానీ 7వ రోజు వచ్చేసరికి ఆయన ఏం పట్టుకున్నాడు తెలుసా? ఆయన చేతిలో కూడా ఒక బైబిల్ ఉంది. ఆ బైబిల్ని చదవడం మొదలు పెట్టాడంట. వరుసగా చదువు, వరుసగా చదవడం మొదలు పెట్టాడు. సేమ్ పాస్టర్ గారు ఎలా చెప్తున్నారో సేమ్ ఆయన కూడా అలాగే చదువుతున్నారు. సేమ్ ఇంకా ఈ అసలు బైబిల్ అంటే ఇష్టం లేని వ్యక్తి, బైబిల్లో ఉన్న దేవుడు దేవుడే కాదన్నటువంటి వ్యక్తి ఇప్పుడు బైబిల్ చదవడం మొదలెట్టాడంటే అది ఎవరి పని? దేవుని పని. దేవుడు చేసిన కార్యం అది. ఇప్పుడు వాళ్ళు ఏమని ప్రార్థన చేశారు? ఒక వ్యక్తిని, దేవుడు అంటే ఇష్టం లేని వ్యక్తిని నాకు పరిచయం చేయ ప్రభువా, ఒక్క వ్యక్తిని మార్చి మేము చచ్చిపోతాం, అదే మా చివరి జీవితం అనేసి అన్నారు. ఎలాగోలాగా పరిచయం చేశారు. ఈరోజు ఈ సేవకుడు మొత్తం చదివేస్తున్నాడు, యేసయ్య ప్రేమను తెలుసుకున్నాడు, యేసయ్య సువార్త ప్రకటించడానికి వెళ్తానన్నాడు. మళ్ళీ బైబిల్ పట్టుకుని ఏ పేపర్లు అయితే రాస్తానన్నాడో, ఏ యొక్క పుస్తకం అయితే రాస్తాన్నాడో ఆ పుస్తకాన్ని వెళ్తూ వెళ్తూ ఉండగా ఎక్కడో ఏదో నొప్పులే కనిపిస్తే అందులో పాడేసి మళ్ళా ఫ్లైట్ ఎక్కిపోయి మళ్ళీ ఆస్ట్రేలియా వెళ్ళిపోయాడంట. ఈ ఆస్ట్రేలియా వెళ్ళిపోయిన తర్వాత మీ అందరికీ బిల్లీ గ్రహం అనేటువంటి వ్యక్తి తెలుసా? Missionary Billy Graham. Okay, ఆయన ఒక్క మీటింగ్ పెడితే ఆ ఊరు ఊరు మొత్తం ట్రాఫిక్ అయిపోయిందంట. అంతమంది ప్రజలు ఉండేవారు, లక్షల మంది ప్రజలు. ఈ సేవకుడు అడుగుతున్నాడంట మాట, మీలో ఎవరైనా దమ్ముందా? మీలో ఎవరైనా రుమేనియా అనే ప్రాంతానికి సువార్తకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారా అని అడుగుతుంటే ఆ పక్కన ఉన్న అధికారులు అన్నారంట, ఎవరైనా లెగిస్తే నరికేస్తాను. ఏయ్, సౌండ్ చేస్తే కాళ్ళు విరిగిపోతాయి, సరే కూర్చో. పైకి లెగిస్తే మరి నడు విరిగిపోతే ఒక్కొక్కరికి. జాగ్రత్తగా కూర్చోండి. ఎవడైనా.